రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. మారని మార్పు చెందని దేవుడవు, మాట తప్పని దేవుడవు, అద్భుత కరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, ఆకాశం మహాకాశం పట్టజాలని దేవుడవు, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠమని సెలవిచ్చిన దేవుడవు, పరిశుద్ధుడవు, నీతిమంతుడవు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న దేవుడవు, పాపాన్ని క్షమించే అర్హత కలిగిన దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. అయ్యా, మా పాపమును బట్టి మాకు రావలసిన శిక్షను మీరు భరించినారు దేవా. మాకు బదులుగా ఆ కలవరి సిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. సర్వము నేలే దేవుడుగా, సర్వాధికారములు కలిగిన దేవుడుగా ఉంటూ మా పట్ల మీరు చేస్తూ వస్తున్న మేలులు ఉపకారములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి, మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. అపవాది నుండి, ఆటంకాల నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుంచి, మరణం నుండి మమ్మను రక్షించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ రాత్రికాల సమయంలో ఈ విధంగా మీ పాదముల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టే భాగ్యాన్ని మాకు అనుగ్రహిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయా, ఎల్లప్పుడూ మా జీవితం ద్వారా మిమ్మును గనపరిచే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. ఈనాడు మా పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ మిమ్మును స్తుతించడంలో మేము తప్పిపోకుండా మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. కష్టమొచ్చినా, శ్రమొచ్చినా, వ్యాధొచ్చినా, బాధ ఎదురైనప్పటికీ కూడా మీరే గొప్ప దేవుడవని మీ యందే ఆనందిస్తూ ప్రతి పరిస్థితి విషయంలో మీ మీదనే ఆధారపడుతూ గొప్ప సహాయాన్ని పొందుకునే వారిమిగా, పట్టుదలతో మీకు మొరపెట్టే వారిమిగా మమ్మను సిద్ధపరచండి, మాకు సహాయం చెయ్యండి దేవా. ఈ రాత్రికాల సమయంలో మీకు మొరపెట్టే గొప్ప ధన్యకరమైన సమయాన్ని మాకు అనుగ్రహిస్తూ వచ్చారు దేవా. మా అక్కరలు, కొరతలు, మా అవసరతలు, మా కష్టాలు, శ్రమలు, బాధలనన్నిటినీ మీతో చెప్పుకునే చక్కని సమయాన్ని మాకిచ్చారు తండ్రి. అయ్యా, పాపం నుండి మమ్మను రక్షించుకొని నీతికి దాసులుగా చేసి అబ్బా తండ్రి అని మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించినారు దేవా. ఈ లోకంలో ఏ ఒక్కరికి లేని గొప్ప ధన్యతను మాకు మాత్రమే అనుగ్రహించిన మీ యొక్క ప్రేమకై మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల మొరలకు చెవియొగ్గండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి కష్టాలను బట్టి నలిగిపోయిన స్థితిలో ఉంటున్నారు దేవా, బలహీన పడిపోతున్నారు తండ్రి. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కష్టాల గుండా, శ్రమల గుండా, బాధల గుండా, శోధనల గుండా వెళ్తున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. ఈ సమయాన ప్రవ్వా, ఎంతో మంది బిడ్డలు మిమ్మును మాత్రమే ఆశ్రయిస్తుండగా, మీకే మొరపెడుతుండగా, మిమ్మునే దిక్కుగా చేసుకుని మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టు వాడవు కాదు ప్రవ్వా. నిన్ను నమ్మిన వారిని అశ్రద్ధ చేసే దేవుడో కాదు ప్రవ్వా. అయ్యా, నీ బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. వారి శ్రమల నుండి, కష్టాల నుండి బిడ్డల్ని రక్షించండి దేవా. వారి దాగుచోటుగా మీరుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఎటు పోయినను శ్రమ పడే వారిగా ఉంటున్నారు, ఇరుకున పడుతున్నారు. ఎంతో మంది ప్రియులు అపాయాలలో చిక్కుకుంటున్నారు, ఆటంకాలకు గురవుతున్నారు, ఎలాంటి సహాయం లేని వారిగా బ్రతుకుతున్నారు. శత్రువులను బట్టి, పగవారిని బట్టి తరుమబడే వారిగా ఉంటున్నారు దేవా. దిక్కులేని బిడ్డలను, నశించిపోతున్న వారందరినీ ఈ రాత్రికాల సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పాపం నుంచి రక్షించండి దేవా. అయ్యా, మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండే కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కీడు చెయ్యు వారి చేతిలో నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. ఆటంకాలు కలిగించే వారి నుండి నీ బిడ్డల్ని కాపాడండి ప్రవ్వా. గర్వముగా ప్రవర్తించే వారి మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ యందు భయం భక్తి కలిగి మీ హృదయానుసారులంగా జీవించే బిడ్డలంగా మేమందరము ఉండునట్లుగా మీరే మమ్మను ఆశీర్వదించండి. అయ్యా, మీరే మా పట్ల న్యాయం జరిగించమని, మమ్మను హెచ్చించమని, బలపరచమని, అభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో భవిష్యత్తును గురించి చింత కలిగిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏమి తినాలి, ఏమి ధరించాలి, ఎంత సంపాదించాలి, ఎలా కూడబెట్టాలి, ఏవేవి సమకూర్చుకోవాలి అని చింత భారం కలిగి జీవిస్తున్న వారి చింతలను మీరు తీర్చండి దేవా. అన్య జనుల వలె ప్రతి విషయమై చింత కలిగి ఉండకుండా అయ్యా, పరలోకపు తండ్రివైన మీ వైపు చూసే కృపనివ్వండి తండ్రి. సహాయం చేసే తండ్రివైన మిమ్మును ఆశ్రయించే మనసును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. భవిష్యత్తులో రాబో దినములలో సర్వ సమృద్ధిని మీ ద్వారా పొందుకొనున్నట్లుగా మమ్మునందరినీ సిద్ధపరచమని వేడుకుంటున్నాం తండ్రి.
అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, రకరకాల భయాల మధ్య జీవిస్తున్న వారి భయాలను మీరు తొలగించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే సంతానం లేక బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, సంతానమందక కృంగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి తండ్రి. అయ్యా, ఈ రీతిగా దేవా, ప్రియుల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. మీరే వారికి తోడై ఉండండి. వారి గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. అయా, బిడ్డల ప్రార్థనలకు చెవియొగ్గండి దేవా. మీ సొంత సమయంలో మీరే వారికి చక్కటి శ్రేష్టమైన సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో ఎందరైతే ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి విసిగిపోయి అలసిపోయి ఆశలు కోల్పోయిన స్థితిలో ఉంటున్నారో అలాంటి వారిని మీరు దృష్టించండి దేవా. అయ్యా, బిడ్డల జ్ఞానానికి తగినట్లుగా, వారి చదువుకు తగినట్లుగా, వారి ప్రార్థన జీవితానికి తగినట్లుగా మీరే గొప్ప ఉద్యోగాలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు మీ మీదనే ఆధారపడుతూ మీ సహాయాన్ని కోరుకుంటూ ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ప్రియ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్య భర్తల మధ్య కలహాలు విభేదాలు తొలగించండి దేవా. అయ్యా, ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. ఎందరైతే ప్రభా సొంత వారిని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కుటుంబంలో రక్షణ లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భర్త రక్షించబడితే భార్యకు రక్షణ లేదు, భార్య రక్షించబడితే భర్తకు రక్షణ లేదు, పిల్లలు రక్షించబడక, తల్లిదండ్రులు మారు మనసు పొందక, ఇలా రకరకాలుగా బిడ్డలు ఎన్నో బాధలను అనుభవిస్తుండగా ప్రతి ఒక్కరి బాధను మీరు తీర్చండి. ప్రతి ఒక్కరి ప్రార్థనలు మీరు ఆలకించి రక్షణ లేని వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే బిడ్డలు అయ్యా ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి రిక్వెస్ట్ కు మీ సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ఎందరైతే శోధనలో బాధల్లో జీవిస్తున్నారో అట్టి వారిని మీరు లేవనెత్తండి దేవా. శోధనను సహించే శక్తిని, ప్రార్థన జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మేమంతా మెలకువగా ఉండి విసుగక నిత్యము ఎడతెగక ప్రార్థించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, శుభకార్యాలు జరగక బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి. వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, మీరు మాత్రమే అద్భుతాలు చేసే దేవుడో ప్రవ్వా. అయ్యా, మీరు సెలవిస్తే సమస్తము బాగుగా జరుగుద్ది ప్రవ్వా. దయచేసి మా అక్కరలు కొరతలన్నిటినీ ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మాకు ఏది కావాలో అన్ని ఎరిగిన దేవుడో ప్రవ్వా. దయచేసి ప్రవ్వా, మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా మా ప్రతి అక్కరను కొరతను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారందరి గృహాల చుట్టూ మీ దూతల నుంచండి. ఎందరైతే చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణంగా చెడు నుంచి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది ఫారెన్ వెళ్లాలని ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. అయా, బిడ్డల కోరికలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దూర ప్రాంతాలలో ఉంటూ ఉద్యోగాలు చేసుకుంటూ జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అపవాదికి గురి కాకుండా నీ బిడ్డల్ని కాపాడండి దేవా. చక్కటి క్షేమాన్ని, భద్రతను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి. పెద్దవారిని, వృద్ధులను, యవ్వనస్తులను, సహోదరి సహోదరులందరినీ మీరే జ్ఞాపకం చేసుకుని దీవించమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.